అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు దమ్ బిర్యానీ చేస్తున్నాండి. దమ్ బిర్యానీ చెప్ప అని చెప్పేసి ఎగ్స్ చూపిస్తున్నారు ఏంటంటే ఎగ్స్తోనే దమ్ బిర్యానీ చేస్తున్నా అండి. దానికి కావాల్సింది ఐదు ఎగ్స్ ఉడకబెట్టేసుకొని రైస్ రెండు గ్లాసులు నానబెట్టేసుకున్న, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్. సింపుల్గా అండి, ఎక్కువ మసాలాలు లేకుండా, ఎక్కువ ప్రాసెస్ ఏమీ లేకుండా ఈజీగా టేస్టీగా ఉండేలాగా తొందరగా అయిపోతుంది. మనకు ఎక్కువ టైం కూడా పట్టదు. ఆ విధంగా చూపిస్తున్నా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్తో అయిపోతుంది, కమ్మగా ఉంటుంది. మనం కర్రీ చేసుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. అందుకని చెప్పేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండొచ్చు కదా అన్నట్టుగా నేను చిన్న వీడియో తీస్తాను అబ్బా. ఇప్పుడు ఎగ్స్ ఉడకబెట్టుకున్నాం కదా, తొక్క తీసి పెట్టేస్తాం కదా, కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని కొంచెం చిన్న కాట్లు పెట్టుకుందాం ఎగ్స్. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్క పెట్టేసుకుందాం. ఆ తర్వాత మనము ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత చెక్క లవంగాలు కొన్నేనండి, ఎక్కువ మన ఘాటైనా మళ్ళీ తినరు, అందుకని చెప్పేసి కొంచెం చెక్క లవంగాలు ఒక నాలుగైదు, అల్లము వెల్లిపాయ దంచి పెట్టుకునేదండి. అంటే దంచి రోజు దంచి పెట్టుకునేదే కానీ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇప్పటికిప్పుడు దంచుకున్నాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పెద్ద ముక్కలే కట్ చేసాను, మరి సన్నగా కాకుండా ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు కూడా మనం ఎర్రగా వేయించేంత వరకు ఉంచాం కదా, అందుకని పచ్చివాసన పోయేంత వరకు వేయించుతాను అంతే. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత మనకు పచ్చిమిర్చి కొంచెం పెద్ద సైజు కట్ చేసుకున్న రెండు చీలికల్లాగా కరివేపాకు పచ్చిమిర్చి వేసేసుకుందాం. అవి కాస్త వేగిన తర్వాత ముందుగా జీడిపప్పు ఫస్టే వేయాలి, కాకపోతే మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు వేయాల్సింది వచ్చింది. ఎప్పుడైనా పర్వాలేదులేండి, అది వేగే లోపల జీడిపప్పు ఎంత టైం పడుతుంది వేగనికి వేగుతాయి. అన్నీ కలిపేసుకొని లైట్గా మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. మరీ ఎర్రగా అయితే ఏం వేయించనండి, లైట్గా వేయించుకుందాము. ఇక కాస్త వేగిన తర్వాత మనకి టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఒక కర్రీలాగా అండి, మసాలా లేని కర్రీలాగా చేసేసుకుంటే మనకి ఏంటంటే కూర ఇప్పుడు ఎగ్స్ కూర చేసుకొని వైట్ రైస్ పెట్టుకునే దానికంటే ఒకేసారి ఇలా మనం ఇట్లా డిఫరెంట్గా చేసుకున్నాం అనుకోండి, మనకు బిర్యానీ చికెన్ తిన్న ఫీలింగ్ వస్తుంది. చక్కగా రెండు కూరలు లేకుండా పని మనకు శ్రమ తగ్గుద్ది. నేనైతే అలానే అనుకుంటా అండి. అంటే ఇప్పుడు కూర చేసామనుకో రైస్ పెట్టాలి, ఇప్పుడు ఇదేదో చక్కగా బాగుంది కదా, టమాటాలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసుకొని వేసేసుకొని కాస్త మగ్గిన తర్వాత కర్రీలాగా చేసేసుకొని పక్కన అన్నం పెట్టుకున్నాం, అన్నం వండిన అన్నాన్ని గంజి చేసుకున్నాం అనుకో సరి కలిపేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో, చెప్పినంత తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా అలానే బాగుంటుంది. తినేటప్పుడు కూడా మనకి ఏదో దమ్ బిర్యానీ తిన్నట్టే అనిపిస్తుంది, చికెన్ మటన్ తిన్నట్టే అనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. చక్కగా ఇది మొత్తం కర్రీ చూడండి ఇలా దగ్గరికి అయిపోయింది కదా. నేను కారం కూడా కొంచెం కారం వేసానండి, మన కూరలాగానే చేస్తాను, కొద్దిగా కారం ధనియాల పొడి వేసాను అంతే. అది వేసిన తర్వాత కొంచెం ఒక బౌల్లో తీసి పెట్టుకుందాం కర్రీ. ఒక బౌల్లో తీసి పెట్టేసుకుని అన్నం ఉడికింది కదా, పొంగు వచ్చింది, మనం వంచుకున్నాం కదా, పొడి పొడిగా అన్నం వంచేసుకొని పక్క పెట్టేసుకున్న గంజంతా తీసేసి అన్నం మొత్తం దీంట్లో పోసేసుకుందాం.
మొత్తం పోసేసుకొని గిన్నెకు ఎడల్పుగా చక్కగా అన్నమంతా కలిసేలాగా మసాలా అంతా పట్టేలాగా, అంటే కలుపుకోవద్దు, అలా ఒత్తి పెట్టేసుకుందాం. ఒత్తి పెట్టేసుకొని ఎగ్స్ ఉన్నాయి కదా, ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ ఉంటే ఏం చేస్తామంటే చక్కగా ఇట్లా స్ట్రైట్గా పెట్టుకుందాం. ఇలా అటు ఇటు పెట్టేసాం అనుకుని మనం కల పొరపాటున మర్చిపోయి కలిపితే చితికిపోతాయి కాబట్టి ఇలా పెడితే మనకు కనిపిస్తూ ఉంటే మనం కలుపుకు తీసేటప్పుడు ఈజీగా తీయొచ్చు. దానిపైన కొద్దిగా కర్రీ తీస్తాం కదా, ఆ కర్రీ వేసేసుకొని కరివేపాకు కొత్తిమీర వేసేసుకొని కొంచెం లైన్ లైట్గా నెయ్యి వేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం వదిలేసి తర్వాత తీస్తే చక్కటి దమ్ బిర్యానీ. అబ్బా, నిజంగా దమ్ బిర్యానీ లాగా మంచి స్మెల్, అసలు చాలా బాగుంది. వేడి వేడిగా పొడి పొడిగా భలే కమ్మగా అనిపించింది. కానీ నేను తినలేదు అబ్బా ఈరోజు, మంగళవారం కూడా తినట్లేదు. చూస్తుంటే నాకు కూడా అనిపించింది, కానీ ఎక్కువ ఇష్టపడను, కానీ ఎందుకో ఈరోజు తింటే బాగుండు అనిపించింది. కానీ మనం ఒకసారి వదిలేసాక ఇంక మళ్ళీ నేను తినను. మా వాళ్ళు కూడా బాగుందన్నారు వేడి వేడిగా అందరూ. ఏం కూర వేసుకోలేదు. మా వారికి కూడా మాత్రం నిన్నటికి వంకాయ కర్రీ ఉంటే అది వేసుకుని తిన్నారు. ఈ మిగతా వాళ్ళైతే కర్రీ వేసుకోకుండానే వేడివేడిగా బాగుందని చెప్పేసి కొంచెం రైతా వేసుకుని తినేసారు. అబ్బా, కమ్మటి దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నిజంగా చాలా బాగుంది, నిజంగా సూపర్ ఉంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. మీరు అందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి ఈ విధంగా. చాలా ఈజీ ప్రాసెస్ అసలు, మామూలుగా మనం కర్రీ చేసుకున్నట్టే ఉంది, కర్రీ కర్రీ చేసుకున్నట్టే ఉంది. తర్వాత మనం తినేటప్పుడు మాత్రం చక్కగా మసాలా ఏదేదో వేసినట్టు, కానీ ఏమీ మసాలా లేదు, చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా.